హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మా నాన్న అయితే తినేస్తున్నాడండి బాబు. ఇప్పుడు టైం వచ్చేసి మూడు అవుతుంది. అమ్మ లేచి మంట అయ్యమ్మ అని చెప్పేసి అయితే బొర్ర తినేస్తున్నాడు. లేచి మంట అయితే వేసి మళ్ళీ పడుకున్నా. మళ్ళీ ఐదింటి స్టార్ట్ చేశాడు, అమ్మ లేగే టీ ఎట్టే అనేసి. ఇంకేం చేస్తాం, చేసేది ఏం లేదని చెప్పేసి అయితే లేచి వాటర్ అయితే తాగుతున్నాను. నేను ఒక ఉదయం లేచిన అమ్మటే నాకు వాటర్ తాగడం అలవాటు. అయితే వాటర్ అయితే తాగేసి ఇప్పుడైతే టీ అయితే పెట్టాలి. చలి అయితే బాగా ఉంది, రెండు రోజులు తగ్గింది కానీ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినది. ఒక వారం రోజుల నుంచి అయితే మంట వేయలేదు, ఈరోజే స్టార్ట్ చేశాడు అన్నమాట. అందుట్లో కూడా గ్యాస్ అయిపోయింది, బయటే ముట్టించాలి అయితే పొయ్య. కనీసం తెల్లవారైనా తాగుదామని కూడా ఆలోచించడు మా నాన్న. ఇంకా ఏ టైం పడితే ఆ టైం అప్పుడే టీ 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 అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా అలా ఒకసారి నాకు మెలకువ వచ్చింది అనుకో, మళ్ళీ నిద్ర రావడం చాలా కష్టం. ఇంకా సరే అని చెప్పేసి అయితే లేసి అయితే టీ అయితే పెడుతున్నాను. ఈ మధ్యన టీ కూడా తగ్గించేసామన్నమాట బాగాన, ఒక్కసారే తాగుతున్నాము. ఎందుకు అంటే టీ ఎక్కువ తాగడం వల్ల నాకైతే గ్యాస్ట్రిక్ అయితే పెరిగిపోతుంది. అసలు టీయే తాగొద్దు అంటున్నారు, కానీ అలవాటు అయిపోయింది కదా, మరి తాగకపోతే అసలు ఉండలేకపోతున్నాము. లైట్గా అయితే తెల్లారింది, ఇంకా ఎవ్వరూ లేగలేదు. పొయ్యి అయితే అంటించేస్తున్నాను. పొయ్యి అంటించిన తర్వాత టీ అయితే మరిగిన తర్వాత కొంత అయితే తాగేసి పేడలు అవి తీసి అయితే ఇంకా పళ్ళు అయితే మొదలు పెట్టేయాలి. ఇంకా గ్యాస్ అయిపోయింది కాబట్టి కర్రల పొయ్యి మీద దానా, అన్నం, కూర ఇంకా అన్నీ పొయ్యి మీదే పెట్టాలి. ఇంకా బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి తిరగబోతే సరిపోతుంది. ఎందుకంటే ఉప్పు కారం బియ్యం ఇంకా అన్నీ ఇక్కడ బయటికి తెచ్చుకోవాలి. కానీ బయట వండడం అంటే నాకు చాలా ఇష్టము, అంత బాగా చేస్తాను అన్నమాట ఇష్టంగా. బాగుంటుంది పల్లెటూరులో ఉదయాన్నే లేచి పొయ్యిలో బుగ్గు తీసుకొని పొయ్యి అలికి పొయ్యి అంటించి ఆ తర్వాత వంట స్టార్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు అలా చేసేవాళ్ళమి, ఇప్పుడు అలా ఏమీ లేదు. అర్జెంట్ అనుకుంటే గ్యాస్ మీద టీ పెట్టేసుకోవడం, వండేసుకోవడం, పరుగులు పరుగులు పనికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినానా అలాంటిది గుర్తొస్తుంది అన్నమాట. కర్రల పొయ్యి మీద వండినప్పుడు రోజు కర్రల పొయ్యి ముట్టిస్తాం, ఎందుకంటే ఆవుకు దానా పెడతాం కాబట్టి. అయితే టీ అయితే ఎక్కువైపోయినది. నేనైతే ఒకసారి తాగుతాను, కొద్దిగా తాగుతాను. నాన్న మళ్ళీ తాగుతానంటే తాగుతాడు, లేదంటే కుడుతులు వేసేస్తాను. టీ పెట్టాను కదా పొయ్యి దగ్గరకు వచ్చి కూర్చొని తాగుదామని కూడా అన్నాడు. మళ్ళీ వాడి దగ్గరికి పట్టుకెళ్ళి టాబ్లెట్ టీ అన్నీ దగ్గరికి అందించాలి. ఏం చేస్తాం, పెద్దోళ్ళు కదా, మరి చెయ్యాలి తప్పదు. అయితే ఇంట్లోకి అయితే టీ అయితే పట్టుకెళ్తున్నాను. పందారు ఎక్కువైంది, టీ మరగలేదు అంటాడు, అన్నీ చెప్తాడు అనమాట. అప్పుడు నాకు గుద్దాలనిపిస్తుంది మా నాన్ననైతే. అయితే ఇప్పుడు ఇంకేముంది, పేడలు అయితే తీసేసి దానా పెట్టేసి పాలు తీయాలి. అయితే ఒక ఒకరైతే పాలు తీసే వీడియో అయితే పెట్టు అక్క అని చెప్పేసి అయితే లైవ్ చేసినప్పుడల్లా కామెంట్ చేస్తున్నారు. కానీ నాకు అవ్వట్లేదు. ఇప్పుడు కూడా చేద్దాం అనుకున్నా కానీ చీకటిగా ఉన్నప్పుడే పాలు అయితే తీసేసానని చెప్పేసి అయితే ఇంకా పాలు తీసేదైతే వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు పేడలు పారేసి వచ్చేసి అయితే దానా పెట్టి పాలు తీసి తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి.
డైలీ నా పని అయితే ఇలా ఉంటుంది అనమాట. నేను దానా వేసేటప్పుడు మా ఆవు మా హనీగాడు ఎంత తొందరపడతారంటే ఇంకా మామూలుగా పడరు. అవి ఎంత తొందరపడతాయో నేను అంత ధీమా చేస్తానన్నమాట. ఎందుకు రోజు తినేదే కదా, ఎందుకు అంత తొందర, మీకే కదా పెడతాను, నేను కానీ తింటానా అనేసి అన్నా సరే ఇంకా అలా తిరుగుతూనే ఉంటాయి తిరుగుతూనే ఉంటాయి. హనీగాని చూపిస్తాను చూడండి, ఆడైతే ఇంకా డ్యాన్సే డ్యాన్స్ చేసేస్తాడు. ఇది కొద్దిగా పర్లేదు, కొద్దిగా తిన్న తర్వాత స్లో అవుతుంది. అదైతే ఇంకా అలా కాదు, ఇంకా పరుగులే పరుగులు చూడండి. పెడతావా పెట్టవా అనేసి ఏదో పది లీటర్లు పాలు ఇచ్చేదాల్లాగా తొందరపడుతుంది. అయితే పాలు తీసేసాను. నాన్న అయితే డైరీ పట్టుకెళ్ళాడన్నమాట. దాన అయితే వేసాను. దాన ఉడికిన తర్వాత అన్నం కూడా వాచేసి పొయ్యి మీద అయితే పప్పుచారుకి పప్పు వేసాను. ఉల్లిపాయ టమాటా అది కట్ చేసి అయితే వేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ అయితే పప్పు అయితే ఉడికిపోయినది. ఇప్పుడు తాలింపు పెట్టిన తర్వాత మజ్జిగ అయితే పాలు అయితే మరగబెడతాను. ఆ తర్వాత స్నానానికి అయితే నీళ్ళు పెట్టుకొని ఎలమంచిలి అయితే వెళ్ళాలి, బ్యాంక్ అయితే వెళ్ళాలన్నమాట. మా అక్క వాళ్ళ అమ్మాయి నేను కూడా. ఆ వీడియో కూడా తర్వాత అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా వీడియో అయితే ఇంకా షూట్ చేయలేదు, వెళ్ళేటప్పుడు తీద్దామని అయితే అనుకుంటున్నా. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను అయితే మర్చిపోవద్దు ప్లీజ్. టూ ఇయర్స్ నుంచి అయితే కష్టపడుతున్నా, కానీ యూట్యూబ్లో ఇంకా అయితే మనకి సక్సెస్ అనేది రాలేదనమాట. ఈ పల్లెటూరు పిల్లనైతే సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సాయంత్రంకి ఇప్పటికే పప్పుచారు పలసగా చేసేస్తున్నాను సాంబారు అనేసి అంటే వద్దు, మూడు పూటలు అదే తింటామేటి, ఇప్పటికే మధ్యాహ్నంకే చెయ్యి, ఓ పూట తింటే ఓ పూట తినాలనిపించదు అనేసి అన్నాడన్నమాట. కర్రల పొయ్యి మీద కదా నాన్న ఒకసారి వండేస్తానంటే అస్సలు ఒప్పుకోలేదనమాట. సరే అని చెప్పేసి అయితే రెండు పూటలకైతే చేస్తున్నాను. మళ్ళీ ఈవినింగ్కి ఏదో కూర అయితే వండాలన్నమాట. ఏ పని చేయరు, ఒక్కదాన్ని నేను అలా చేసుకుంటూ పరిగెడుతూ ఉండాలి. కొద్దిగా పని తప్పుతుంది కదా అనేసి అడిగాను, అయినా సరే వద్దు అని చెప్పేసి అయితే చెప్పేసాడు అన్నమాట. ఇంక చేసేది ఏముంది, చేసేది అయితే ఏమీ లేదు. పప్పుచారు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు మిగతా పనులు అయితే చేసుకోవాలి. ఈ మాడిపోయిన తెపాలాలు గిన్నెలు అన్నీ అయితే దోముకోవాలి. తర్వాత స్నానం చేయాలి, రెడీ అవ్వాలి అన్నమాట ఎలమంచిలి వెళ్ళడానికి. ఓకే ఫ్రెండ్స్, మా పల్లెటూరులో అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేసుకోండి. బాయ్.